యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో నౌకాసన్ గురించి తెలుసుకుందామండి. నౌకాసన్ వల్ల లాభాలేంటి అవన్నీ నేను తర్వాత చెప్తాను. ముందు నౌకాసన్ ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు మీరు వార్మప్ చేసి రెడీగా ఉండాలి. వార్మప్ చేయకుండా మాత్రం ఏ ఆసనాలు చేయకండి దయచేసి. ఇప్పుడు మనం నౌకాసన్ ఎలా చేయాలి, నౌకాసన్లో రకాలు అవన్నీ చూసుకుందామండి. తర్వాత దీని లాభాల గురించి తెలుసుకుందాం. ఓకే, ముందుగా ఇలా వెల్లికలా పడుకోండి. ఒక థర్టీ సెకండ్స్ అలా వదిలేసేయండి వంటిని. బాగా శ్వాస తీసుకోండి. ఓకే, ఇప్పుడు కాళ్ళు రెండు దగ్గరికి పెట్టండి. చేతులు ఇలా తొడల మీద పెట్టండి. పెట్టి నౌకాసన్ వన్. ఏం చేస్తామంటే మన అరచేతులు మోకాళ్ళ పైకి తీసుకురావాలి. తీసుకొచ్చి ఇలా ఒక thirty seconds to seven minutes వరకు ఉండేటట్టు రోజు కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేసి ఆ స్థితికి చేరుకోవాలి. ఇలా thirty seconds to seven minutes వరకు ఆగగలగాలి మనం. ఓకే, సో ఇది నౌకాసన్ వన్. రైటా? స్లోలీ వెనక్కి రండి. మళ్ళీ కొద్దిసేపు దీర్ఘ శ్వాస. ఆ తర్వాత ఇంకొక రకం. ఇప్పుడు ఏం చేస్తామంటే జస్ట్ థైస్ మీద చేతులు పెట్టేసి కాళ్ళు రెండు దగ్గర పెట్టి జస్ట్ ఇలా అన్నమాట. ఇక్కడ కూడా thirty seconds to seven minutes వరకు ఉండగలగాలి. మనకు ఒక విధమైన షేక్ వస్తుంది ఈ ఈ ఆసనంలో. ఓకే, ఇలా thirty seconds to seven minutes ఆగగలగాలి. Slowly మళ్ళీ వెనక్కి, మళ్ళీ కొద్దిసేపు డీప్ బ్రీతింగ్ తీసుకోండి. ఆ తర్వాత నౌకాసన్ త్రీ. ఇలా చేతులు చాపండి, కాళ్ళు రెండు దగ్గర పెట్టండి. ఇలా thirty seconds to seven minutes వరకు మెయింటైన్ చేసేటట్టు చూసుకోండి.
Slowly down. బాగా శ్వాస తీసుకోండి డీప్గా. ఆ తర్వాత వక్ర నౌకాసన్ అంటారు దీన్ని. ఇప్పుడు నేను చేయబోయేది ఇలా మనం ఫస్ట్ నౌకాసన్ పొజిషన్కి రావాలి. చేతులు ప్యారలల్ టు గ్రౌండ్ ఉండాలి, మోకాళ్ళ పైన అరచేతులు ఉండాలి. వక్ర నౌకాసన్ అంటే ఇదిగోండి ఇలా సైడ్కి. ఇక్కడ కూడా thirty seconds to seven minutes ఉండాలి. స్లోలీ మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇలా చేసి శ్వాస బాగా డీప్ బ్రీతింగ్ తీసుకోండి. దీర్ఘ శ్వాస తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇలా వచ్చి రెండు కాళ్ళ దగ్గర పెట్టి ఇలా నౌకాసన స్థితికి వచ్చి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అన్నమాట. ఇక్కడ కూడా thirty seconds to seven minutes ఆగగలగాలి. Okay, slowly మళ్ళీ ఇలా వస్తాం, స్లోగా కిందకి దిగుతాం. బాగా శ్వాస తీసుకోండి. ఏ ఆసనం తర్వాత అయినా శవాసనంలో కొద్దిసేపు ఒక thirty seconds to one minute వరకు దీర్ఘ శ్వాస తీసుకుంటూ అలా ఉండి స్లోగా ఏదో ఒక సైడ్ తిరిగి సుఖాసన్, సిద్ధాసన్, పద్మాసన్, వజ్రాసన్ ఏదో ఒక ఆసనంలో కూర్చోవాలి. ఈ నౌకాసనం వల్ల లాభాలు తెలుసుకుందాం. మనము నౌకాసనం చేస్తుంటేనే దీని ప్రభావం ఎక్కడెక్కడ పడుతుందో మనకు తెలిసిపోతుంది. ఇది డైరెక్ట్గా మన పొట్ట మీద పడుతుంది. పొట్ట తొందరగా తగ్గిపోతుంది. అండ్ ఈ కండరాలు బాగా దృఢంగా తయారవుతాయి. మరి ఇంకోటి ఏంటంటే ఇంటెస్టైన్స్ మీద కూడా దీని ప్రభావం పడుతుంది కాబట్టి ఇంటెస్టైన్స్ కూడా వాటి పనితనాన్ని పెంచుకుంటాయి అన్నమాట. లార్జ్ కానీ స్మాల్ కానీ నో ప్రాబ్లం. మనకు పవనముక్తాసనంలో ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో ఆ బెనిఫిట్స్ అన్నీ ఇందులో కూడా ఉంటూ అడిషనల్గా మన బెనిఫిట్ ఏంటంటే పొట్ట తొందరగా తగ్గిపోతుంది. మన శరీర బరువులో ఒక ఇరవై ఐదు శాతం వరకు పొట్టలో కూడా ఉంటుంది బరువు. కాబట్టి ఈ ఆసనం చేయడం వల్ల రోజు రోజుకి పొట్ట తగ్గి మన బరువు కూడా తగ్గుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలి బాగా వేస్తుంది, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి రక్త ప్రసరణ బాగా జరిగి మొత్తం మన శరీరం మొత్తం కాంతివంతంగా తయారవుతుంది, న్యాచురల్ గ్లో వస్తుంది. ఇన్ని లాభాలు ఉన్నాయండి ఈ నౌకాసనంలో. ఇంకా నౌకాసనంలో చాలా రకాలు ఉన్నాయి. ఇవి బేసిక్ నౌకాసనం. ఓకే, ఇది ఎవరైనా చేయవచ్చును. ముఖ్యంగా ఈ హర్నియా ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. హై బీపీ హార్ట్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే యోగా గురువుల పర్యవేక్షణలో చేయండి. మీకు ఎవరెవరు ఏమేమి ఆసనాలు చేయాలి, ఎవరెవరు ఏమేమి ఆసనాలు చేయకూడదో వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. జాగ్రత్తలు తీసుకోకుండా చేస్తే మనకు యోగా యొక్క బ్యాడ్ ఇంపాక్ట్ మన మీద పడుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలన్నింటినీ మీరు గమనిస్తారని నమ్ముతూ, నౌకాసన వల్ల మీరు ఫుల్ బెనిఫిట్ పొందుతారని నమ్ముతూ, యోగా ప్రాణాయామానే ప్రపంచంలోని ప్రతి హెల్త్ ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.